నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి రెండు మూవీస్కి సంబంధించిన నా జెన్యున్ ఒపీనియన్ ఏదైతుందో ఇవాళ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ చేస్తాం. వీడియో చిన్నగా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మూవీకి సంబంధించిన ట్రైలర్స్ చూసినాను, మూవీస్ చూడలేను. మీకు అంతా తెలిసిందే, మూవీస్ ఫస్ట్ పబ్లిక్ టాక్ తీసుకొచ్చినా కానీ నెక్స్ట్ డే నా రివ్యూ వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ పబ్లిక్ ఒపీనియన్ ఏంటనేసి మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఫస్ట్ చూసుకుంటే మాత్రమే ఈ వీక్ సెప్టెంబర్ 12th రోజున రెండు మూవీస్ వస్తున్నాయి. ఫస్ట్ చూసుకుంటే మన Telugu movie Mirai, multiple language multiple డబ్బింగ్తో పాటు కూడా వస్తుంది. సెకండ్ మూవీ చూసుకుంటే మాత్రము Demon Slayer Kimetsu no Yaiba Infinity Castle. ఇది కూడా జాపనీస్ యానిమే మూవీ, చాలా ఫేమ్ ఉంది ఈ యానిమేటెడ్ సిరీస్కి. మాంగా ఉంది, మంచి లైన్ ఉందన్నమాట. అంటే క్యారెక్టర్ బిల్డప్ కూడా చాలా బాగుంది. సో ఈ రెండు మూవీస్కి సంబంధించిన నా ఒపీనియన్ చెప్తాను. సో ఫస్ట్ చూసుకుంటే మన తెలుగు మూవీ నుంచి చూసుకుందాం. సో తెలుగు మూవీ చూసుకుంటే మన తేజ సజ్జా గారి గురించి చెప్పుకోవాలంటే స్టార్టింగ్లో చాలా మంచినే పర్ఫార్మ్ చేసిర్రు హనుమాన్ మూవీ నుంచి కూడా. సో మూవీ ప్రకారం కూడా చూసుకుంటే ఇక్కడ నేను ఆల్రెడీ ట్రైలర్ సంబంధించినప్పుడు కూడా నా ఒపీనియన్ చెప్పాను. ఎందుకంటే ఆ స్టాఫ్ ఏదైతుందో భయ్ నాకు సమ్వాట్ డ్రాగన్ బాల్ క్యారెక్టర్ లాగా అనిపిస్తుంది. సో డ్రాగన్ బాల్ ఇన్స్పైర్డ్ అయ్యి సన్ వూకాంగ్ ఉంది భయ్, అది మంకీ కింగ్ వూకాంగ్ ఉంది కదా. సో అతని స్టాఫ్ ఏదైతుందో పెద్దగా ఉంది. ఆ రెఫరెన్స్ ఒకటి తప్పిస్తే మిగతాదంతా కూడా మన ఇండియన్ హిస్టరీ గురించి, మన ఇండియన్ దేవుళ్ళ రియల్గా జరిగిన హిస్టరీ గురించి కూడా రెఫరెన్సెస్ పెడుతూనే చూపించారు. అక్కడక్కడ కూడా కొంచెం జాపనీస్ లాగే చూపించారు అన్నమాట. జాపనీస్ లేకపోతే నేపాల్ అనేది చూసుకుంటే గిట్ట మోస్ట్లీ జాపనీస్కి కన్సిడర్ చేసుకోవాలి, ఎందుకంటే టైటిల్లో Mirai అని ఉంది. సో Mirai అంటే దాంట్లో జాపనీస్ వర్డ్లో కన్వర్ట్ చేస్తే గిట్ట ఫ్యూచర్ అని వస్తుంది. సో అది పక్కకు పెట్టేస్తే ఫైట్ సీక్వెన్సెస్ కానీ యాక్షన్ సీక్వెన్సెస్ కానీ లేకపోతే ఒక జర్నీ చేస్తున్నట్టు ట్రైలర్లో బాగా చూపించారు అన్నమాట. అండ్ ఆల్సో మన మంచు మనోజ్ గారు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ భైరవంలో మనకు అందరూ తెలిసిందే విలన్ క్యారెక్టర్ చేసినప్పుడు దాంట్లో బాగున్నారు. సో దీంట్లో కూడా విలన్ క్యారెక్టర్లో ఇంకా డిఫరెంట్గా కనిపిస్తారు. అండ్ మనకు అందరూ తెలిసిందే 7 బుక్స్ ఏవైతే ఉన్నాయో బుక్స్ కోసం సర్చింగ్ అన్నట్టయితే చూపించారు అనమాట. 7 పుస్తకాలు దొరికితే భగవంత్ వస్తుంది ఏదో చేస్తారు అనేసి అయితే కాన్సెప్ట్ మిస్టేక్ అని పెట్టారు. సో అది చూసుకుంటే దీంట్లో కూడా మంచి మంచి యాక్టర్స్ అయితే ఉన్నారు. సో నా ఒపీనియన్లపై మీరే చూడదగ్గ మూవీ అనేసి అయితే రికమెండేషన్ అయితే చేస్తాను. కమింగ్ టు మన Demon Slayer Kimetsu no Yaiba Infinity క్యాసిల్కి సంబంధించి చూసుకుందాం. సో ఇక్కడ ఈ మూవీ చూసుకుంటే అసలు ఈ మూవీ ఎందుకు చూడాలి, అసలు అవసరం ఏంటంటే మాత్రం ఫస్ట్ అయితే మాత్రం నేను ఒకటే మాట చెప్తున్నా, యానిమే ఫ్యాన్ నేనైతే యానిమే చూస్తాను, యానిమే సీరియల్ చూస్తాను, మాంగాస్ చూస్తాను, అండ్ ఆల్సో ఇట్లాంటి మూవీస్ వచ్చినప్పుడు కూడా పబ్లిక్ టాక్ కూడా తీసుకొస్తాను. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఇది కంటిన్యూషన్ అనమాట. లేదు కంటిన్యూషన్ లేదు అన్న వాళ్ళు ఇక్కడికి ఎట్లా వచ్చిరన్నా అంటే మాత్రం స్టార్టింగ్లో కొంచెం హింట్స్ లాగా ఇస్తారు. ఆబ్వియస్గా ప్రతి దాంట్లో కూడా హింట్ లేకుండా ఏది స్టార్ట్ చేయడు. సో ఈ హింట్స్ ఇస్తారు ఎలా ఆ ఇన్ఫినిటీ క్యాసిల్కి వచ్చిరని. సో ఇన్ఫినిటీ క్యాసిల్ ఏందన్నా అంటే సో ఇక్కడ లాజిక్ అదేంటంటే ఇన్ఫినిటీగా ఉంటుంది, అంటే క్యాసిల్ ఎటు పోతుంది ఎటు పోతుంది అన్నట్టు ఉంటుంది అనమాట. కొంతమంది రివ్యూస్ చూసినాను, ఎందుకంటే రివ్యూస్ చూసినాం అలా మూవీ రాకముందు కానీ అంటే మన ఇండియాలో లేట్ వచ్చింది భయ్. ఇండియాలో డబ్బింగ్ వలన మిగతా కారణాల వలన మూవీ లేట్ రిలీజ్ అవుతుంది, కానీ యాక్చువల్లీ జపాన్లో చాలా రోజుల క్రితమే రిలీజ్ అయిపోయింది అనమాట. ఈవెన్ కొన్ని మూవీస్ ఉన్నాయి, లైక్ షిన్చాంది కూడా ఉంది, ఈ మంత్ వస్తుంది అనమాట షిన్చాంది కూడా. దాని గురించి నా ఒపీనియన్ చెప్తాను. ప్రస్తుతానికి అయితే మాత్రం ఈ మూవీలో చూసుకుంటే మాత్రం కోర్ కాన్సెప్ట్ ఏంటంటే మాత్రమే ఇక్కడ డీమన్స్ ఉంటారు, రాత్రి పూటనే పనిచేస్తారు. సో సూర్యరశ్మి వాళ్ళకి పడదు, సూర్యరశ్మి వాళ్ళకి చనిపోతారు, సేమ్ లైక్ వ్యాంపైర్స్ లాగా. వాళ్ళని డిఫీట్ చేయడానికి మన డీమన్ స్లేయర్స్ కాప్ ఒకటి ఉంటుంది చంపడానికి. సో ఇక్కడ తంజీరో అనే మన క్యారెక్టర్ ఉంటాడు అనమాట. అతని చెల్లెలు ఎవరైతే ఉంటారో హాఫ్ డీమన్ లాగా ఉంటుంది, ఆమె సూర్యరశ్మిని పడ్డా సరే ఆమెకి ఏం కాదు. సో ఈ మూజాన్ అనే విలన్ ఎవరైతే ఉన్నారో ఆమెని పట్టుకొని ఆమె మీద ఎక్స్పెరిమెంట్ చేస్తాడు, ఆమె రక్తంతో ఏమైనా తయారు చేస్తాడు సూర్యుని మీద బతకాలనేసి, దాని మీద ఈ స్టోరీ అంతా నడుస్తుంది. సో ఈ మూవీకి వచ్చేసరికి అయితేనేమో మెయిన్ హెడ్ ఎవరైతే ఉంటారో డీమన్ కాప్ హెడ్ చనిపోతాడు. అక్కడ నుంచి ఈ ఫైటర్స్ ఎవరైతే ఉంటారో, డీమన్ స్లేయర్స్ ఎవరైతే ఉంటారో ఆ స్లేయర్స్ని ఒక ఇన్ఫినిటీ అనే క్యాసిల్, ఇన్ఫినిటీ క్యాసిల్లో ట్రాప్ చేస్తారు. వాళ్ళు బతికిర్రా, బయటపడ్డారా, ఎంతమంది డీమన్స్తో ఫైట్ చేసిర్రు, key and upper rank demons అంటారు, ఆ డీమన్స్ని డిఫీట్ చేసిరా లేదనే దాని మీదనే ఈ స్టోరీ అంతా నడవబోతుంది అనమాట. సో ఈ రెండు మూవీస్కి సంబంధించిన కీ పాయింట్స్ అయితే మీకు అయితే చెప్పేసాను. నా ఒపీనియన్లో మాత్రం రెండు చూడదగ్గ మూవీసే. అండ్ ఆల్సో కమ్యూనిటీ పోస్ట్లో కూడా చేసినాను, ఈ రెండు మూవీస్కి సంబంధించిన ఏ మూవీ ఫస్ట్ చూస్తారు అనేసి అయితే మీరు రెండు మూవీస్ చూస్తారా, మీరు ఏ మూవీ చూస్తారా అనే దాని మీద మీ ఒపీనియన్స్ ఏవైతే కింద కామెంట్ చేయండి. నేనైతే మాత్రం రెండు మూవీస్ చూస్తాను, రెండు మూవీస్కి సంబంధించిన నా రివ్యూ కూడా తీసుకొస్తాను, దానికోసం అయితే వెయిట్ చేయండి. అండ్ ఈ వీడియోకి అయితే ఇంత కొంచెం లెందీగా అయిపోయి ఉండొచ్చు, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.